ఆల్కహాల్కు బానిసైన వాళ్ళు మనం గమనిస్తుంటాం, చాలామంది విపరీతంగా తాగి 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 వాళ్ళ జీవితాలు నాశనం అయిపోయేంత వరకు తాగుతూనే ఉంటారు. దాదాపు 20, 30 సంవత్సరాల వయసు కూడా చూడకుండా చాలామంది మరణిస్తుంటారు. ఎందుకంటే ఆల్కహాల్ హెవీగా తాగడం వల్లనే సమస్య. అయితే ఈ వీడియోలో మనము ఏం చేద్దామంటే, ఇప్పటివరకు మనం ఆల్కహాల్ని ఎక్కడ కూడా మనం ప్రోత్సహించలేదు తాగని, కానీ ఇక్కడ ఒక ఆల్కహాల్ తీసుకుంటే వీరిలాగా తీసుకోండి అనేది ఈ వీడియో యొక్క సారాంశము. హలో, నేను doctor Y Jayaramareddy, homeo deaddiction therapist and tobacco controller. ఈ వీడియోలో నేను చెప్పదలుచుకుంది ఏమిటంటే, ముఖ్యంగా ఆల్కహాల్ ఎక్కువ మోతాదు ఎక్కువగా తాగి ప్రతిరోజు తాగే మిత్రులకు నేను ఈ వీడియోలో ఒక మెసేజ్ ఇవ్వదలుచుకున్నాను. ఈ వీడియోలో మీరు ఇక్కడ నాగార్జున గారి వీడియోని గమనించవచ్చు.
రోజు ఒక 2 రౌండ్లు వేసుకుంటా. రోజు నేను సమ్ స్వీట్ లేకుండా పడుకోలేను, నిద్ర పడదు.
నైట్ స్వీట్ తింటారండి?
నైట్ తింటానండి స్వీట్, పడుకోలేనండి.
సో అదే అండి, ఇప్పుడు చూశారు కదా మీరు నాగార్జున గారి యొక్క వీడియో. వారు రోజు 2 రౌండ్స్ తీసుకుంటున్నారు అనేది ఈ యొక్క వీడియో యొక్క సారాంశము. సో మరి అదేవిధంగా వాళ్ళ ఫ్యామిలీలో వాళ్ళ నాన్నగారిని గమనిస్తే కూడా అక్కినేని నాగేశ్వరరావు గారు, వారు కూడా అంటే ఒక వీడియోలో నేను గమనించడం జరిగింది. వారు నా ఆరోగ్య రహస్యం ఏంటంటే, రోజు ఒక విలేకరి అడిగినప్పుడు మీ ఆరోగ్య రహస్యం ఏంటంటే రోజు ఒక 100 ml wine తాగుతానండి, అదే నా ఆరోగ్య రహస్యం అని ఆయన అక్కినేని నాగేశ్వరరావు గారు చెప్పడం ఆ వీడియో నేను చూశాను. సో ఏదో కాస్త ఆల్కహాల్ ఆయన కూడా తీసుకుంటున్నారు. మరి ఈ రెండు మనం తీసుకొని కొంతమంది ఎగ్జాంపుల్ తీసుకుంటే కూడా సరదాగా వీళ్ళు ఆల్కహాల్ రోజు 2 పెగ్గుల కంటే మించి తీసుకోరు. ఎందుకు గమనించండి మీరు, వీళ్ళ దగ్గర డబ్బులు ఉన్నాయి, కోట్ల కోట్ల డబ్బు ఉంది, వీళ్ళు అనుకుంటే ఎంతైనా తాగొచ్చు, ఎంత ఆల్కహాల్ అయినా పెట్టుకొని తాగొచ్చు, ఓన్ వైన్ షాపే ఇంట్లో పెట్టుకోవచ్చు, లేదా పీపాలు పీపాలు లారీ లారీలు తెప్పించుకోవచ్చు. కానీ తాగరు వాళ్ళు. ఎందుకంటే ఒక్కటే గమనించండి మిత్రులారా, ఎక్కువ ధనవంతులు మంచిగా ఫ్యామిలీ ఉన్న హ్యాపీగా ఉన్న వాళ్ళు ఏమిటంటే ఆల్కహాల్ అలవాటు ఉన్న దాన్ని దీర్ఘకాలం ఎంజాయ్ చేయాలనే సోషల్గా, సింగిల్గా తీసుకుంటే సోషల్గా తీసుకుంటే దీర్ఘకాలం ఎంజాయ్ చేయాలనే తపన ఆడటం వాళ్ళకు ఉంటుంది, ఎక్కువ కాలం జీవించాలనుకుంటారు. కానీ మన మధ్యతరగతి వాళ్ళు, బిలో మధ్యతరగతి వాళ్ళని చూస్తే ఫుల్ తాగి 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 చాలామంది పేషెంట్లు చెప్తుంటారు, ఎంత తాగా మాకే తెలియదు డాక్టర్ గారు, ఒక ఫుల్ అయిపోతుంది, 2 ఫుల్ కూడా తాగుతాము, తాగి పడిపోతుంటాము, ఎందుకు తాగుతాము మాకు అర్థం కాదు డాక్టర్ గారు అంటుంటారు. ఇలా తాగి తాగి సాధించేది ఏమిటి? కొంతమంది ఏంటంటే మాకు బిజినెస్లు తాగండి జరగవండి, తాగండి, బిజినెస్లు ఇంప్రూవ్ చేసుకోవాలా, ఫ్రెండ్ సర్కిల్ ఇంప్రూవ్ చేసుకోవాలా అనుకున్నప్పుడు మీరు కూర్చొని రెండు పెగ్గులు తాగండి, అంతకంటే ఎక్కువ తాగొద్దు. అంతకంటే ఎక్కువ తాగితే ప్రమాదకరమైన పరిస్థితికి వెళ్తారు. సో ఇప్పుడు చూసిన వీడియోలో కూడా మీరు వీళ్ళు మంచి రోజు రెండు రోజు కొంచెం కాస్త ఆల్కహాల్ తీసుకుంటున్నారు, మంచిగా ఫుడ్ తీసుకుంటున్నారు, మంచిగా ఎక్సర్సైజ్ కూడా చేస్తున్నారు. ఇవన్నీ కూడా మీరు ఫాలో అయితే రోజు 2 పెగ్గులు తీసుకోవడం వల్ల నష్టం లేదు. వీలైతే కొంత ఒక 2-3 రోజులు డ్రై డేస్గా ఆల్కహాల్ తీసుకోకుండా ఉండడం వల్ల కూడా మంచిది. సో మరి ఈ వీడియోలో నేను ఆల్కహాల్ ఎక్కువగా తాగే మిత్రులకు ఇది ఒక ఎగ్జాంపుల్గా తీసుకొని, వీరు ఇంత మంచి హై పొజిషన్లో ఉన్న హెవీ హెవీ డ్రింక్ తీసుకోకుండా తక్కువ తక్కువ డ్రింక్ తీసుకోవడం వల్ల ఒకటే ఉద్దేశం ఏంటంటే, తక్కువ డ్రింక్ తీసుకుంటే ఎక్కువ కాలం ఎంజాయ్ చేయగలుగుతారు, ఎక్కువ కాలం ఆరోగ్యంగా జీవించగలుగుతారు. ఎక్కువ ఆల్కహాల్ తీసుకుంటే తక్కువ కాలమే జీవించగలుగుతాము. మనం సమస్యలు ఎదురైతే మనకున్న ఫ్యామిలీ దూరం అయిపోతుంది, మనకున్న ఆస్తులు అంతస్తులు కూడా కరిగిపోతాయి అనేది ఈ వీడియో యొక్క సారాంశం. చాలామంది చివరకు మంచి ధనవంతులు కూడా తినడానికి తిండి లేక, ట్రీట్మెంట్కు డబ్బు పెట్టుకుని లేక అటువంటి పరిస్థితుల్లో చాలామంది మా దగ్గరికి వస్తుంటారు. సో అలా కాకుండా మీరు ఆల్కహాల్ మత్తు లాంటి అలవాటు ఉన్నట్టయితే సరదాగా అప్పుడప్పుడు తీసుకుంటే కానీ ఎక్కువ మోతాదులో ఆల్కహాల్ తీసుకోకూడదు అనేది ఈ వీడియో యొక్క సారాంశము. సో అలవాటు పడినట్లయితే మీరు తగ్గించుకుంటారండి. వీలు కాని పరిస్థితుల్లో మా దగ్గర డిఅడిక్షన్ ట్రీట్మెంట్ తీసుకుంటే మీకు కంప్లీట్గా తగ్గించలేకపోయినా ఓవర్ డ్రింక్ను తగ్గిస్తూ మీకు కొంచెం లిమిట్ ఆల్కహాల్ కూడా మీకు అడ్వైజ్ చేసే విధంగా కూడా మేము చేయగలుగుతాము. కొన్ని సందర్భాల్లో ఫ్యామిలీ మెంబర్స్ ఒప్పుకోరు, ఆల్కహాల్ కంప్లీట్ జీరో చేయాలని ఫోర్స్ చేస్తూ ఉంటారు. అలాంటి సందర్భంలో కూడా మీరు మీ భార్య కానీ మీ పిల్లలు కానీ మా దగ్గర కౌన్సిలింగ్ తీసుకొస్తే మేము కూడా పేషెంట్ ట్రీట్మెంట్ ఇస్తూ, పేషెంట్ కౌన్సిలింగ్ చేస్తూ, ఫ్యామిలీ మెంబర్స్ కూడా కౌన్సిలింగ్ చేసి వాళ్ళను ఒక ఓవర్ డ్రింక్ నుంచి ఒకేసారి మానిపించకపోయినా ఓవర్ డ్రింక్ నుంచి హెల్తీ డ్రింక్ లేక వచ్చే విధంగా కూడా మనం చేసుకునే అవకాశం ఉంటుంది. సో ఇదండి ఈ వీడియో ద్వారా మీరు ఓవర్ డ్రింక్ తాగే మిత్రులందరూ కూడా గమనించి మీకు కష్టమైనప్పుడు మా క్లినిక్లో కన్సల్ట్ కండి. సో దాని ద్వారా మనం ఈ యొక్క ఎఫెక్ట్ను మనం స్టడీ చేస్తూ సో లెస్ ఆల్కహాల్ తీసుకునే విధంగా మనం కంట్రోల్ చేసుకునే విధంగా కూడా చేసుకోవచ్చు. సో దయచేసి ఈ విషయాలను గమనించి మీరు ఆల్కహాల్ మత్తులో ఎన్నో కుటుంబాలు నాశనమవుతున్న నేపథ్యంలో మీరందరూ చాలా మంచి వ్యక్తులు, ఇలా ఆల్కహాల్కు బానిసైపోయి జీవితాన్ని నాశనం చేసుకోకుండా సో వీరులాగా ప్రముఖులాగా లిటిల్గా ఆల్కహాల్ ఎప్పుడూ తీసుకోండి. సో జీవితాలు నాశనం చేసుకునే విధంగా మీరు చేసుకొని ఈ మత్తు పదార్థాలు దూరం అవుతారని నేను ఆశిస్తాను. ధన్యవాదాలు.
ఇప్పుడు ఆపరేషన్ లేకుండానే మోకాళ్లకు ప్లాస్మా ట్రీట్మెంట్. మీ ఆర్థోపెడిక్ సమస్యలన్నిటికీ రోబోటిక్ టెక్నాలజీ ద్వారా తక్కువ ఖర్చుతో శాశ్వత పరిష్కారం. ఫ్రీ కన్సల్టేషన్, ప్రతి ట్రీట్మెంట్ పై 20% డిస్కౌంట్. ఈ ఆఫర్ కొద్ది రోజులు మాత్రమే, త్వరపడండి. V9 Hospitals, 9281465842.